అఖిల భారత పద్మశాలి నిత్యాన్న సత్రం యాదగిరిగుట్ట అధ్యక్షులుగా గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం అధ్యక్షులు కత్తుల సుదర్శన్ ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా రామంతపూర్ పద్మశాలి సంఘం ఉపాధ్యక్షులు గంజి వెంకటేశం, సిరిపురం ఉపేందర్లు కలిసి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రేటర్ హైదరాబాద్ పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి కల్లేపల్లి రాజునేత, సికింద్రాబాద్ గణేష్ టెంపుల్ ట్రస్ట్ జయరాజ్, రామ్నగర్ పద్మశాలి సంఘం అధ్యక్షులు కోడెం బాలరాజు, వలకాటి బాబురావు, జక్కా వెంకటరత్నం, ఎస్ మురళీధర్, చింతకింది జానయ్య, సనత్ నగర్ పద్మశాలి సంఘం నాయకులు సిరిసిల్ల భద్రేష్ నేత, తడక ప్రభాకర్ నేత మొదలైన వారు హాజరయ్యారు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కుల బాంధవులందరికీ పేరు పేరు నమస్కారాలు. ఈరోజు కత్తుల సుదర్శన్ అన్న గారికి సన్మాన కార్యక్రమం జరుగుతున్నది. యాదగిరిగుట్ట అన్నసత్రానికి అధ్యక్షులుగా ఎన్నుకోబడడం, ఆ తర్వాత ఎన్నో ఉన్నతమైన పదవులు ఇకపై కూడా ఇంకా సాధించాలని, వారు మంచి మంచి కార్యక్రమాలు చేసి పద్మశాలి సమాజానికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నగారికి ధన్యవాదాలు.
గారు మన పద్మశాలి యాదగిరిగుట్ట అన్నసత్రానికి ఏకగ్రీవంగా ఎన్నికై అందులో మనకు మా రామ్నగర్ కానీ పద్మశాలి కుల బాంధవులు కానీ ఎంతో సంతోషము. మరియు వాళ్ళు ఏకగ్రీవం అయినందుకు మాకు మిగతా వాళ్ళకు కూడా అన్ని సదుపాయాలు ఏదే కానీ వాళ్ళకు తోచిన విధంగా అందరికీ అందుబాటులో ఉండాలని మేము కోరుకుంటూ, మళ్ళీ మిగతా వాళ్ళకు ఎన్నో సేవలు చేయాలని, ఇంకా ముందు ముందు కూడా అన్నీ అధిరోహించాలని కూడా మేము కోరుకుంటున్నాము.
మన సుదర్శన గారు అఖిల భారత పద్మశాలి అన్నసత్రానికి యాదాద్రి ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు చాలా సంతోషము. అన్న రెండు పూట్ల భోజనం ఏర్పాటు చేస్తున్నాడు, ఇంకా చాలా మంచిది. వచ్చిన భక్తులు కూడా అక్కడ భోజనం చేసుకొని ఆ దేవుని దర్శనం చేసుకొని ఉంటారు. చాలా చాలా మంచిది అది. ఇంకా ఇటువంటి ప్రోగ్రాంలు ఇంకా చాలా మంచిగా చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. జై జై పద్మ.